Good morning. Good morning Vestige, good morning all leaders. So నిన్న అమలాపురం bronze director and above meeting చాలా అద్భుతంగా జరిగిందండి. సో మన గ్రేట్ మెంటర్ అయినటువంటి సుధాకర్ సార్ చెప్పిన అక్కడ అంటే నాలుగు రకాల గురించి చెప్పారు. సో మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, సో మనీ వాల్యూ ఏంటి, అలానే ఒక టీమ్ బిల్డింగ్ ఎలా చేస్తే మనం సక్సెస్ అవుతామని, ఒక క్రౌన్ డైరెక్టర్గా మనం ఈజీగా ఈజీ స్టెప్లో ఎలా అవ్వగలం, సో అలానే ఒక విఎంసీఎం అవ్వడానికి కూడా ప్లానింగ్ చెప్పారు. చాలా అద్భుతంగా ఉంది. సో నా టీం నుంచి 33 మెంబర్స్ని అయితే నేను లీడర్స్ని కూర్చోబెట్టుకున్నానండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఇలాంటి సబ్జెక్ట్ తీసుకోవాలంటే మేము చాలా మనీ పే చేయాలి అని కూడా చాలామంది చెప్పడం జరిగింది. సో అక్కడ వచ్చిన 33 మంది లీడర్స్ కూడా, సో ఈ మంత్ అయితే చాలా అద్భుతంగా మేము బిజినెస్ చేయడానికి 100% మేము ఇన్వాల్వ్ అవుతాం. ఇప్పటివరకు మేము చేసిన మిస్టేక్స్ అన్నీ వాళ్ళు తెలుసుకొని, సో ఎలా చేస్తే ఈ బిజినెస్లో సక్సెస్ అవుతాము, సో ఈ బిజినెస్ సీక్రెట్ అంతా టీమ్ బిల్డింగ్ అనేది మేము తెలుసుకున్నామని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. So thank you, thank you sir, thank you so much. So once again ఇంత మంచి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మీకు అనంతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you sir, wish well.